హలో, హఠాత్తుగా తలుపు తడితే హౌస్ ఓనర్ ఏమో అనుకున్నా. సారీ, కూర్చోండి.
మీరు కూర్చోండి.
వీలు పడలేదు, పట్టుకోరా.
నేను వచ్చిన విషయం ఏమిటంటే, మా నాటకంలో ఒక ఆయనకు సడన్ గా సుస్థి చేసింది.
చెప్పండి.
రేపే నాటకం, ఏం చెయ్యాలో తోచడం లేదు. మీరైతే ఆ వేషానికి బాగుంటారని చెప్పాను.
నాటకమా?
అవును.
నేనా?
ఏం భయమా? పాతిక రూపాయలు ఇస్తారు, అది మీకు ఉపయోగపడుతుందని.
నేను యాక్ట్ చేస్తానండి.
మాకు కావాల్సింది హీరో వేషానికి సార్. ఏమంటారు? రండి, వాళ్ళకు మిమ్మల్ని పరిచయం చేస్తాను.
వెళ్ళరా? Twenty five rupees. Five మినిట్స్లో వచ్చేస్తాను.
అవును, మీరంతా భోంచేశారా?
లేదండి,
ఎక్కడ భోంచేస్తారు?
అది ఇక్కడే సెల్ఫ్ కుకింగ్.
అయితే భోంచేసి రండి.
అది పర్వాలేదు, తర్వాత చూసుకోవచ్చు.
అది కాదండి, మనం కరువుల పాకు వెళ్ళటానికి అరగంట పడుతుంది. ఇవాళ రిహార్సల్స్ ఉన్నా ఉండొచ్చు. ఇక ఈ పూటకు వస్తే మీరు భోంచేసి రండి, అప్పటిదాకా నేను వెయిట్ చేస్తాను. ఏ భోజనం రెడీయే కదా?
అదంతా ఎప్పుడో రెడీ. ఏంట్రా రెడీ?
ఓ ఎప్పుడో రెడీ.
మరి ఇంకే భోంచేయండి. నేను భోంచేసే వచ్చాను, అందుకే చెప్పాను.
అమ్మయ్య, మేము ముగ్గురం కలిసి భోజనం చేయటం అలవాటు, అందుకు సంకోచపడుతున్నాడు బాబు.
ఓ, ముగ్గురు నిదానంగా భోంచేయండి. కావాలంటే నేను సర్వ్ చేయనా?
మీరు కూర్చోండి. ఇంటికి వచ్చిన మనిషికి పని చెప్తానే బాగుండదు.
బాగుండదు, అది బాగుండదు. మీరు కూర్చోండి, మేము భోజనం చేసి వస్తాం. అది నెయ్యి తీసుకొచ్చారా లేదా అని. ఆవకాయ సారేరా, భోంచేసి వస్తా. అన్నం చెయ్యి పెట్టద్దురా, గరిటతో తీయాలి. డర్టీ ఫెలో. సరే, ప్లేట్లు ఎక్కడ పులుసుందా?
ఇదిగో నా గరిటె.
రా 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 రా, కూర్చో కూర్చో. ఇదిగో చారు.
ఇదిగో పులుసు.
చారు వేడిగా ఉందా? చెప్తానుగా. సరే, నెయ్యి ఉందా? నెయ్యి ఉందారా? అన్నం ఎక్కడ? ఇదిగో అన్నం. అన్నం చాలా అంటే చెప్పాలి, నాకు తెలియదు.
నెయ్యి చాలరా, ఇంకొంచెం నెయ్యి.
అప్పుడే కదా అప్పుడు నెయ్యి తన్నంత అప్పడం కలుపుకుతుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇదిగో నెయ్యి కూడా నెయ్యి.
సరే,
అప్పుడే
ఎలా ఉంది? బాగుందా? నాకు పులుసు కావాలి. కాలీఫ్లవర్ వద్దురా, నాకు నచ్చవని తెలుసు కదా.
సరే.
మునక్కాయలు వై.
చార్రా.
అది
చాలా
ఇదేంటి
చాలు.
చాలా మజ్జిగ.
మజ్జిగ చాలు.
ఆవకాయ కదా,
ఆ జాడీలో ఉంది చూడు.
ఆవకాయ కదా,
ఇదిగోరా,
చారుతో ఆవకాయ కలుపుకు తినాలి.
తొందర కానీ రా. ట్వంటీ ఫైవ్ రూపీస్ రా.
ఆవకాయ కావాలా?
మంచినీళ్ళు రా.
ఇదిగా ఆవకాయ. చెప్పానుగా, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. చాలరా చాలరా చాలరా, ఓవర్ యాక్టింగ్.
ఈ ఎక్కిళ్ళతోనే చేస్తాడు రా వీడు.
మజ్జిగ కొంచెం పోసుకో.
చాలే, ఆపండ్రా. వీడే ప్రథమ ఓవర్ యాక్షన్ చేసి చెడగొట్టాడు.
ఇదేనా మీ భోజనం? నిజంగా భోంచేరా?
అది ఎప్పుడైనా ఒకసారి.
ఇప్పుడు నేను మొదట చేయవలసిన పని. అవును, మీరంతా చేతులు కడుక్కున్నారా?
కడగటమా? రెండు మూడు సార్లు కడిగామండి. ఈ విందు భోజనం అయ్యాక కావాలంటే కడుక్కుంటాం.
విందా? విందిచ్చినట్టే నాకు అనిపించలేదే. అన్ని పనులు మీరే చేసుకున్నారుగా.
ఏంట్రా ఉంటూ వేస్తాను తిండిపోయి. ఏం లేదు, అప్పడం అప్పడం.
ఇస్తాను ఇస్తాను.
ఏంటండి ఏమైంది?
మా మా నాన్నమ్మ చచ్చిపోయింది. ముందు మీరు భోంచేయండి, జరగాల్సిన తర్వాత చూసుకుందాం. భోంచేయండి.
లేవరా లేవరా.
ఆ.
ఏంటి?
ఏం జరిగింది?
నాయనమ్మ.
అమ్మా!
ఏమండి, మిగతా ఏర్పాట్లన్నీ చేయాలి కదా.
అవును, కానీ చేతిలో డబ్బు లేదే.
అరే, మా భోజనాల కోసం అంత ఖర్చు చేశారా?
ఇప్పుడు ఏం చేద్దాం రా?
అంత్యక్రియలకి డబ్బు కావాలి.
అదే ఎక్కడుందని?
అబ్బులు పోయి ఇవన్నీ అమ్ముకురా, సరిపోతాయంటావా?
కనీసం రెండు వందల రూపాయలైనా కావాలి. వస్తాయా అని.
అరే దేవుడు పటంరా.
చాలే, చచ్చిన ముసల్దానికి ప్రాణ ఎట్టు పోయాడు ఈ దేవుడు. శవదహనానికైనా ఉపయోగపడినాయి. వదలరా, వదలు, వెళ్ళు.
నాకు వీలైన మొత్తం తీసుకొచ్చాను, దీంతో పని జరిపిద్దాం.
ఇలాంటి సమయంలో మీరు చేస్తున్న సహాయం నేను మర్చిపోను.
నాన్నగారు ఉన్నారా?
ఉన్నారు. ఎంత బాధ్యత లేకుండా తిరిగే మనిషి అయినా తల్లి చావడంతో ఆవిడని విడిచిపెట్టనే లేదు. ఏడుస్తూనే ఉన్నారు పాపం.